హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? ఇవాళ beerakaya తొక్కు పచ్చడి నేను ఎలా చేస్తానో మీకు అందరికి షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో టేస్ట్ మరి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇక్కడ beerakaya తొక్కు తీసుకున్నాను. beerakaya తొక్కు, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తెల్లపాయలు, వెల్లుల్లి అండ్ చింతపండు తగినంత, ఉప్పు కూడా తీసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, జీలకర్ర, ధనియాలు, పచ్చనిపప్పు ఇక్కడ కనిపించట్లేదా కింద వేసాను. మినపప్పు అండి, ఇది నేను అన్నింటిలో యూజ్ చేస్తాను ఇవి రెండు, ఎందుకంటే మనకు మినపప్పులో ఐరన్ కంటెంట్ ఉంటుంది కదా, అందుకని. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెష్గా ఉంది, అన్నీ వాష్ చేసేసుకున్నాను. కొత్తిమీర ఎక్కువ ఉందనుకుంటున్నారు కదా, ఇది డామినేట్ చేసింది యాక్చువల్గా beerakaya తొక్కు పచ్చడిని, ఆ కొత్తిమీర పచ్చడిలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టూ టు త్రీ డేస్ నిల్వ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ మనము ఫ్రై చేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దామా? ఇదిగోండి, మరి స్టవ్ పైన కడాయి పెట్టాను, వెలిగించాను. ఇప్పుడు మనం లైట్గా ఆయిల్ తీసుకుందాము. నేను ఆయిల్ చాలా తక్కువ యూజ్ చేస్తాను చూడండి, టూ త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కదా. టూ త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోద్ది. తర్వాత ఒకదాని తర్వాత అయినా వేసుకోవచ్చు, లేకుంటే అన్నీ కూడా వేసేసుకోవచ్చు అండి, అన్నీ ఫ్రై అయిపోతాయి. నాకు ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కాలి, అన్నీ నేను ఒక్కొక్కసారి ఒకేసారి వేసి ఫ్రై చేసేస్తాను. చూడండి ఎలా వస్తుందో మరి. ఈజీ అండ్ తొందరగా చేసేసుకోవచ్చు ఇలా అయితే. మరి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీ కలిపి వేసేస్తున్నా. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఎర్రగా రెడ్ కలర్లో వస్తున్నాయి వస్తాయి అప్పటి వరకు మనం ఇది ఫ్రై చేసుకోవాలి. అరే ఈవేళ కొంచెం ఆయిల్ ఎక్కువైందండి, ఇంత ఆయిల్ వేయను యాక్చువల్గా, ఇంకా కొంచెం తక్కువే వేస్తాను. వీడియో తీస్తూ నాకు <laughs> వేసేసాను, ఇంకా ఇంకా తక్కువ వేసుకోవచ్చు. Four tablespoons or five tablespoons enough అండి. ఇక్కడ చూడండి అయిపోతుంది కదా, ఈ కలర్ ఉన్నప్పుడే ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకుంటాను, ఎందుకంటే స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి, ఎందుకంటే మిగిలినవన్నీ ఫ్రై అయ్యే లోపల ఇవి కలర్ చేంజ్ అయిపోతాయి కదా, కలర్ చేంజ్ అయిపోతే మళ్ళీ బాగుండవు, అందుకని. సో తర్వాత నేను ఇక్కడ ఎండుమిర్చి వేస్తున్నాను. దాని తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి ఎగురుతాయి, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. దాని తర్వాత నేను కరివేపాకు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ లేదనుకుంటున్నారా, లాస్ట్లో ఉల్లిపాయ మనము తాలింపులో వేసుకోవచ్చు. ఇదిగోండి కరివేపాకు వేస్తాను ఫస్ట్, తెల్లపాయ కూడా వేసాను, ఫ్రై అవ్వాలి కదా చూడండి.
ఇలా కరివేపాకు మొత్తము కొంచెం డ్రై అయ్యేలాగా వస్తుంది. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి పప్పు దినుసులన్నీ కొంచెం కలర్ మారుతున్నాయి కదా, అందుకని ఆ టైంలో వేసేసుకుంటే మనకు మాడకుండా నీట్గా వస్తాయి. అందుకని ఇదిగోండి కరివేపాకు కొంచెం డ్రై అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేయాలి. మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్లో అది మొత్తం ఇంకుతుంది కదా, కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది కనిపిస్తుంది. దీని తర్వాత మీకు ఎంత కారం కావాలో అది వేసుకోండి. తర్వాత నేను ఇది వేస్తున్నాను, తొక్కు వేస్తున్నాను. కొత్తిమీర అయితే మనకు ప్రాబ్లం లేదు, తొందరగా ఫ్రై అవుతుంది. ఇది తొక్కు కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకని ముందే వేస్తున్నాను. ఈ ఫ్రై తొక్కు కూడా కొంచెం బాగా డ్రై లాగా ఫ్రై అవ్వాలి. చూపిస్తున్నాను చూడండి, అంతలా మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఒక్కసారి అన్ని కలిపి కూడా వేసేస్తానండి. టూ టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి వేసేస్తాను, చాలా బాగుంటుంది. అలా కూడా చేయొచ్చు, తొందరగా అయిపోతుంది నాన్ స్టిక్లో కాబట్టి. నాన్ స్టిక్ ప్యాన్లో, నార్మల్ ప్యాన్లో అయితే ఒక్కొక్కటి నిదానం కొంచెం టైం పట్టిద్ది, స్లోగా చేసుకోవాలి. ఇదిగోండి అవుతుంది. కొంచెం ఇంక్రీజ్ చేసుకొని ఫ్లేమ్ ఇంక్రీజ్ చేసుకుంటే అది కొంచెం తొందరగా అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడే ఉండి చేసుకోవాలండి, మిస్ కాకుండా. ఫ్రై చేస్తున్నాను, చూస్తున్నారా? చూడండి, ఇలా డ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత మనము పుదీనా కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చెప్పేటప్పుడు చెప్పలేదు కదా, నేను పుదీనా కూడా కొంచెం వేస్తున్నానండి ఇవాళ. నార్మల్గా వేయచ్చు, వేయకపోవచ్చు, ఇది ఆప్షనల్. పుదీనా కొద్దిగా వేస్తున్నాను. అండ్ ఇప్పుడు coriander leaves, ఇది నాకు చాలా తక్కువ రేటుకి ఎక్కువ ఇచ్చారండి, వేస్ట్ కాకుండా నేను ఇలా అప్పుడప్పుడు మంచిది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అందువల్ల నేను అప్పుడప్పుడు కొత్తిమీర పచ్చడి ఇలా అలాంగ్ విత్ beerakaya తొక్కు, ఎప్పుడైతే beerakaya తొక్కు చేస్తానో తొక్కు తీసి వేస్ట్ చేయకుండా ఇలా ఎంత కొత్తిమీర ఉంటే అంత కలిపి వేసేస్తానండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చపాతీకి తినచ్చు, రైస్లో కలుపుకోవచ్చు, దోశ తినచ్చు, టూ త్రీ డేస్ ఉంటుంది, చక్కగా ఉంటుంది. అందువల్ల నేను అప్పుడప్పుడు ఇది చేసేస్తూ ఉంటాను. మీరు ట్రై చేయండి. ఎంత కొత్తిమీర కదా, కానీ ఫైనలీ చాలా తక్కువ వస్తుంది చూడండి ఫ్రై చేసేటప్పుడు. చూడండి ఎక్కువ ఉంది అనుకున్నారు కదా, మరి ఇప్పుడు చూడండి అంత ఫ్రై అయ్యే లోపల మనకు కొంచెమే అనిపిస్తుంది, కొంచెమే వచ్చేస్తుంది ఇది. యాక్చువల్గా ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీలో అయితే వన్ డేకి సరిపోద్ది అనుకుంటా ఇది చపాతీకి. మేము త్రీ మెంబర్సే ఉన్నాం కాబట్టి మాకు టూ త్రీ డేస్ వచ్చేస్తుంది. అలాంగ్ విత్ ఫ్రైస్ కర్రీస్ అన్నీ ఉంటాయి కదా, అందుకని నేను three days two three days అని చెప్పేస్తున్నా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే వస్తుంది, మరి ఇంకా అన్నింటికీ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత తక్కువైంది కదా ఎంత కొత్తిమీర వేస్తే. ఇదిగోండి ఇంతలా ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను ఇందులో చింతపండు కొంచెం అలాగే క్రిస్టల్ సాల్ట్ అండి, ఇప్పుడు లైట్గా వేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసాక తర్వాత వేసుకుందాము అని కొంచెమే వేస్తున్నాను. ఈ మధ్య సాల్ట్ కూడా తగ్గించానండి. దీన్ని కొంచెం ఇలా ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే ఇది మెత్తబడుతుంది చింతపండు, అందుకని వేడిలో కొంచెం ఫ్రై చేస్తున్నాను అంతే. తర్వాత దీన్నంతా మనం మిక్సీ పట్టుకోవడమే. నాకు ఇక్కడ రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అలా వేడిగా వేస్తే కాలిపోద్ది. సో ఇది ఇలా అయింది కదా, చూడండి ఎట్లా అయింది కదా, ఇంతే సరిపోద్ది ఫ్రై. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పడితే చట్నీ రెడీ. మన ఇష్టం, ఇష్టమైన వాళ్ళు పోపు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఆయిల్ పడుతుంది ఎందుకులే అని అనుకుంటే పోపుని స్కిప్ చేయొచ్చు. నేను అసలు పోపు వేయను. కావాలి పోపు వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది అనుకునే వాళ్ళు పోపు వేసుకోవచ్చు. అదే ఆనియన్, ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ అవన్నీ వేసి పోపు పెట్టుకుంటాం కదా కర్రీస్కి, అలా చేసుకోవచ్చు. నేనైతే పోపు కూడా పెట్టను, ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ పట్టేస్తాను అంతే.
ఇదిగోండి, ఇలా కడాయిలో నుంచి మిక్సీ జార్లోనికి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
Yes, completed grinding. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మార్చేసుకుందాం. ఇదిగోండి టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ. ఎంత కొంచెం అయింది కదా, చాలా టేస్టీ ఉంది. సాల్ట్ కూడా సరిపోయింది, అప్పుడే వేసాను కదా క్రిస్టల్ సాల్ట్, అదే సరిపోయిందండి, మళ్ళీ వేయలేదు నేను. ఇప్పుడు నేను దీనికి పోపు కూడా పెట్టట్లేదండి. మీకు కావాలనిపిస్తే ఆవాలు, కరివేపాకు, ఆయిల్ కొద్దిగా వేసి అవన్నీ వేయించి ఎండుమిరపకాయలు వేసి ఆయిల్ వేసి ఇందులో వేసుకోవచ్చు. అప్పుడే నేను కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసాను కదా, అందుకని పోపు కూడా యూజ్ చేయట్లేదు. Healthy and easy tasty chutney ready. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.